అనుకున్నదొకటి అయ్యిందొకటి, బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట. ఇది ఒక పాత సినిమాలోని హిట్ సాంగ్. ఇప్పుడు ఈ పాటనే పాడుతున్నారు ఏపీలో వైసీపీ వ్యతిరేకులు. జగన్పై రాయి విసిరిన ఘటనలో వైసీపీ నేతల భావాలకు పోలీసుల వివరణకు పొంతన కుదరటం లేదా? నెపాన్ని ఎప్పుడెప్పుడు ప్రతిపక్షాల మీదకు నెట్టేయాలి అనే తొందరలో స్క్రిప్ట్ తారుమారైందా? అందువల్లే అనుకున్నట్లుగా రాయి డ్రామాను రక్తి కట్టించలేక బోల్తా పడ్డారా? మరి ఎందుకిలా వైసీపీ స్క్రీన్ ప్లే ఫెయిల్ అయింది?
తాము అనుకున్నది ఒకటి, జరిగింది ఒకటి. దీంతో బోల్తా కొట్టారు వైసీపీ నేతలు. ఏపీ సీఎం జగన్పై రాయి విసిరిన ఘటనలో వైసీపీ శ్రేణులు చేసిన నానా హంగామా అంతా ఇంతా కాదు. రాయిని ఎయిర్ గన్తో ఫైర్ చేశారని, క్యాట్ బాల్తో కొట్టారని రకరకాల ఎలివేషన్లతో హోరెత్తించారు. తీరా జనం మధ్య నుంచే రాయి వచ్చిందని పోలీసులు చెప్పడంతో వైసీపీ చేసిన చీప్ ట్రిక్స్ ఫలించలేదు. జగన్ కాన్వాయ్కు దగ్గరలోని ఒక స్కూల్ నుంచి రాయి వచ్చిందని, ఆ స్కూల్ అంతస్తులలో కిటికీలు కూడా తెరిచే ఉన్నాయని వైసీపీ అనుకూల మీడియాలో విపరీతంగా ప్రచారం చేశారు. అదే బిల్డింగ్ నుంచి రాయి వచ్చినట్టు విజువల్స్ కూడా చూపించారు. తీరా అవి కాగితాలని తేలడంతో ఇప్పుడు గమ్మున ఉన్నారు. ఘటన జరిగిన వెంటనే ప్రభుత్వ సలహాదారుడు సజ్జల రామకృష్ణారెడ్డి ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పారు. ఎయిర్ గన్తో కాల్చినట్టు ప్రతిపక్షాల పనేనని ఆరోపించారు. నిందని ప్రతిపక్షాల మీద వేసే తొందరలో సజ్జలతో పాటు వైసీపీ శ్రేణులన్నీ తప్పులో కాలేశాయి. పూర్తి వివరాలు రాకముందే వైసీపీ నేతలే రాయి ఎలా వచ్చింది నిర్ధారించారు. ఇప్పుడు పోలీసులు వేరే విధంగా రాయొచ్చిందని చెప్పడంతో అయ్యిందొకటి జరిగిందొకటి, బోల్తా కొట్టింది బుల్బుల్ పిట్ట అంటూ జనాలు నవ్వుకుంటున్నారు. గతంలో కూడా జగన్పై వైజాగ్ ఎయిర్పోర్ట్లో జరిగిన కోడికత్తి దాడి విషయంలో కూడా ఇలానే అభాసు పాలయ్యారు. చంద్రబాబు మనుషులే కోడికత్తితో దాడి చేశారని అప్పట్లో బాగా ప్రచారం చేశారు. ఎయిర్పోర్ట్ లాంజ్లోని రెస్టారెంట్లో పనిచేసే శ్రీను అనే వ్యక్తి జగన్పై కోడికత్తితో దాడి చేశాడు. తర్వాత విచారణలో తాను కేవలం జగన్కు సానుభూతి కోసమే చేశానని చెప్పడంతో వైసీపీ కథ అడ్డం తిరిగింది. దాదాపు ఐదేళ్లు జైల్లో మగ్గిన శ్రీను ఇటీవలే విడుదలయ్యాడు. అప్పట్లో జగన్ సానుభూతితో ఓట్లు దండుకున్నారు. అలానే ఇప్పుడు సానుభూతితో గెలవాలని చూస్తున్నారు. కోడికత్తి కథ మర్చిపోకముందే ఇప్పుడు కొత్త రాయి కథ మొదలుపెట్టారు. కోడికత్తి దాడిలో కూడా ఇలానే జగన్ పక్కనున్న నేతలు దీన్ని హత్యా ప్రయత్నంగా ప్రచారం చేశారు. అప్పట్లో టీడీపీ అధికారంలో ఉండడంతో ఏపీలో చికిత్స చేయించకుండా హైదరాబాదు వెళ్లి మరీ చికిత్స చేయించుకున్నారు జగన్. ఏపీ పోలీసులను నమ్మనని నాడు చెప్పిన జగన్ ఇప్పుడు అదే ఏపీ పోలీసులతోనే రాయి దాడిని విచారణ చేయిస్తుండడం గమనించదగ్గ విషయంగా చెబుతున్నారు విశ్లేషకులు.
మరోవైపు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు జగన్ బాబాయ్ వైఎస్ వివేకానందరెడ్డి హత్య జరిగింది. దీన్ని కూడా రాజకీయం చేశారు వైసీపీ నేతలు. ముందు గుండెపోటుతో చనిపోయాడని ప్రకటించారు. తలపైన గాయాలు కనబడ్డంతో హత్యగా భావించి దానిని తెలుగుదేశం అధినేత చంద్రబాబు, ఎమ్మెల్సీ బీటెక్ రవిలు చేయించారని ప్రచారం చేశారు. దీంతోనూ రాజకీయ లబ్ధి పొందారు. ఈ కేసులో కూడా నిజాలు నెమ్మదిగా తెలుస్తున్నాయి. సాక్షాత్తు వివేకానందరెడ్డి కుమార్తె సునీత తన తండ్రిని చంపింది Kadapa Y C P M P Y S Avinash Reddy అని ఇప్పుడు ప్రచారం చేయడం తెలిసిందే. అదేవిధంగా తాజా రాయి కథ కూడా వైసీపీ స్క్రిప్టులో భాగంగానే జరిగిందని తెలుస్తోంది. లేకపోతే దాడి వివరాలు పూర్తిగా తెలియకుండానే ఎయిర్ గన్తో పేల్చారని ఎలా చెబుతారు? దీంతోనే ఈ ఘటనపై పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. పోలీసుల వెర్షన్కు వైసీపీ నేతలు చేసిన ప్రచారానికి నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉందని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. ఇప్పటికైనా నిజానిజాలు తెలుసుకుని మాట్లాడాలని వైసీపీ నేతలను సామాన్య జనం కోరుతున్నారు. లేకపోతే అభాసు పాలవడం ఖాయం.